నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్.
నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని జెడ్పీహెచ్ఎస్ బాలుర ఉన్నత పాఠశాలలో గురువారం నులిపురుగుల నివారణ మాత్రల పంపిణీ కార్యక్రమాన్ని నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ స్వయంగా విద్యార్థులకు వేసి ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ, నులిపురుగులు పిల్లలు ఆరుబయట ఆడుకున్నప్పుడు, చేతులు కడుక్కోకుండా ఆహారం భుజించినప్పుడు, బహిరంగ ప్రదేశంలో మల విసర్జన చేయడం వలన ఇవి సంక్రమిస్తాయని, పిల్లల్లో నులిపురుగుల సంక్రమణ ప్రభావం వలన రక్తహీనత, చురుకుదనం, పోషకాహార లోపం, ఆకలి లేకపోవుట, బలహీనత, ఆందోళన, కడుపు నొప్పి, వికారం, విరోచనాల లాంటి దుష్ప్రభావాలు కనిపిస్తాయని అన్నారు. చెప్పులు లేకుండా నడవడం, మట్టిలో ఆడుకోవడం, చాక్పీసులు, బలపాలు, మట్టిని తినడం వల్ల శరీరంలో నులి పురుగులు తయారవుతాయని వివరించారు. ఈ పురుగులు పేగుల్లో ఉండి రక్తాన్ని పీల్చుకు తింటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో D M H O doctor Sudhakar Lal, D E O Govindarajulu, జిల్లా ఇమ్యునైజేషన్ అధికారి రవి నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నులి పురుగుల దినోత్సవం, నేషనల్ డివార్మింగ్ డే సందర్భంగా ఈ జడ్పిహెచ్ఎస్ స్కూల్లో ఆర్గనైజ్ చేసిన డిఎంహెచ్ఓ గారికి, వాళ్ళ టీంకి, డిఈఓ గారికి, వాళ్ళ టీంకి, ఇక్కడ వచ్చిన ఇతర అధికారులకు, ఆ, అందరికి, స్టూడెంట్స్ అందరికీ కూడా నా నమస్కారం. సో అయితే మనకి మనం రెగ్యులర్ గా డైలీ చేసే యాక్టివిటీస్ చూసుకుంటే మన గోళ్ళు ఉంటాయి. ఈ గోళ్ళలో మనం సరిగా అప్పుడప్పుడు తీయకుండా ఆ, తినేస్తూ ఉంటాం ఫుడ్. అట్లానే ఆ, తినే ముందు, తినే తర్వాత మనము ఆ, చేతులు కడుక్కోకపోయినా, లేకపోతే మన ఫుడ్ ఏదైతే తినేటప్పుడు దాన్ని కవర్ చేయకపోయినా, లేకపోతే ఏదైనా వాటర్ కూడా క్లీన్ వాటర్ తాగకపోయినా, మన సరౌండింగ్స్ క్లీన్ గా లేకపోయినా కూడా ఎక్కడో ఒక దగ్గర కొంత కొంత ప్లేసెస్ లో ఈ నులి పురుగులు అనేటివి పోవడానికి స్కోప్.